నమస్తే, welcome to Aadhan. తాజాగా ఢిల్లీలో ఎన్డీఏ సమావేశం ముగిసింది. chandrababu naidu, Pawan Kalyan వంటి వాళ్ళు ఆ సమావేశానికి హాజరయ్యారు. మిగిలినటువంటి దాదాపు మిత్రపక్షాలు మొత్తం కలుపుకుంటే పదిహేను మిత్రపక్షాలు ఈరోజు ఎన్డీఏ సమావేశంలో పాల్గొన్నాయి. అయితే ఎన్డీఏ సమావేశం ముగిసిన వెంటనే పెద్ద ఎత్తున రకరకాల వార్తలు అయితే హల్చల్ చేస్తున్నాయి. chandrababu naidu పది మంత్రి పదవులు అడిగాడు, స్పీకర్ పదవి అడిగాడు, ఇంకా చాలా చాలా అడిగాడు అని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున ఎన్డీఏ కన్వీనర్ కూడా కాబోతున్నారని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి.
అసలు ఎన్డీఏ అసలు ఎన్డీఏ కన్వీనర్ కూడా కాబోతున్నారు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి.
ఈ నేపథ్యంలో అసలైనటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి, ఏం జరిగింది, ఏం జరగబోయే ఛాన్స్ ఉంది అనేది మేము క్లియర్గా చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాం. సో తాజాగా కొన్ని బ్రేకింగ్స్ వస్తున్నాయి, దాని గురించి కానీ లేదంటే అక్కడ సమావేశం గురించి కానీ ఫస్ట్ మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
సో
ఒకసారి ఆ మీటింగ్ సంబంధించిన విజువల్స్ చూస్తే మనకి చాలా వరకు క్లారిటీ వస్తుంది. ఇది ఎన్డీఏ సమావేశం యొక్క మీటింగ్ విజువల్స్. చాలామంది ఉన్నారు, chandrababu naidu, నితీష్ కుమార్, పవన్ కళ్యాణ్, ఇంకా చాలా పార్టీలకి సంబంధించినటువంటి నేతలంతా ఉన్నారు.
సో ఎవరెవరైతే అలయన్స్లో ఉన్నారో, పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఉన్నారు,
ఏక్నాథ్ షిండే వంటి వాళ్ళు, ఇంకా రకరకాల పార్టీల నేతలందరూ హాజరైనటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. కుమారస్వామి వంటి వాళ్ళు, హెచ్డి కుమారస్వామి వంటి వాళ్ళు ఈ పార్టీ ఈ సమావేశానికైతే హాజరయ్యారు.
అవును హాజరు కావడం జరిగింది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీని తమ నేతగా ఎన్నుకోవటాన్ని ఇక్కడ పూర్తి చేసినటువంటి పరిస్థితి. ఆయనే మాకు కాబోయేటటువంటి ప్రధాని అభ్యర్థి, ప్రధానమంత్రి ఆయనే అని చెప్పేసి ఏకగ్రీవంగా ఈ పార్టీలు అందరూ కలిసి గంపగొత్తగా ఎన్నుకున్నారు. ఎందుకు ఇప్పుడు ఎన్నుకున్నారంటే బీజేపీకి సొంతగా మెజారిటీ రాలేదు కాబట్టి, ఖచ్చితంగా మిత్రపక్షాల మీద ఆధారపడాలి కాబట్టి అందరి యొక్క మద్దతు అవసరం.
అవును,
ఆ లాంఛనమైనటువంటి ప్రక్రియను కూడా ఇక్కడ పూర్తి చేశారన్నమాట.
మోదీ గారి నేతృత్వంలో మూడోసారి, మొదటి రెండు సార్లు కూడా బీజేపీయే డైరెక్ట్గా వాళ్ళు ప్రభుత్వాన్ని స్థాపించగలిగే నెంబర్ ఉంది కాబట్టి ఎన్డీఏ కన్వీనర్ అనే అవకాశం ఆస్కారం కూడా లేకుండా పోయింది. సో ఈ మూడోసారి మొట్టమొదటిసారిగా ఏదైతే ఎన్డీఏ అంటే అలయన్స్ ఉందో ఈ క్రమంలో ఖచ్చితంగా వాళ్ళకి మ్యాజిక్ ఫిగర్ టచ్ చేయలేకపోయారు కాబట్టి అలయన్స్లో ఉన్న పార్టీల సీట్లు చాలా కీలకమైన పాత్ర పోషించబోతున్నాయి.
ఎస్, వీళ్ళ వీళ్ళిద్దరూ ఎన్డీఏలో వీళ్ళిద్దరికే హైయెస్ట్ నెంబర్స్ ఉన్నాయి.
సో దానికి సంబంధించిన అందులో ఇక్కడ
బీజేపీ తర్వాత చంద్రబాబు నాయుడికి, నితీష్ కుమార్కి మాత్రమే ఎక్కువ నంబర్స్ ఉన్నాయి.
ఎస్ chandrababu naidu గారికి ఉన్న chandrababu naidu గారికి ఉన్న పదహారు సీట్లు, నితీష్ కుమార్కి ఉన్న పదిహేను సీట్లు చాలా కీలకమైన పాత్ర పోషించబోతున్నాయి.
Yes
so ఇందులో ఏ ఏ పార్టీలు ఒకసారి హాజరయ్యాయో ఒకసారి చూద్దాం.
ఎస్
సో ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే చూడండి, BJP అధ్యక్షులు నడ్డా, అమిత్ షా, Rajnath Singh, TDP అధినేత Chandrababu, Nitish Kumar J D U, Eknath Shinde Shiv Sena, H D Kumaraswamy J D S, Chirag Paswan L J P R V, Jitan Ram Manjhi, so yeah H A M, అలాగే మీరు ఎదురు చూస్తున్న పవన్ కళ్యాణ్ గారు Janasena, Sunil Tatkare N C P, Anupriya Patel A D, Jayant Chaudhary R A L D, Praful Patel
Amit Shah Amit Shah, Rajnath Singh, Kumaraswamy H J D S, Chirag Paswan బీహార్కి చెందిన పార్టీ, పైగా ఆయన మాజీ ముఖ్యమంత్రి కూడా. పవన్ కళ్యాణ్ Janasena, అరల్డి, Praful Patel N C P, Pramod Boro U P P L, Atul Bora A G P, Indrahang Subu S K M, Sudesh Mahato A J S U, ఇలా తదితరులందరూ సమావేశానికి హాజరవటం జరిగింది.
U P P L, S K M హాజరు కావడం జరిగింది.
అయితే దీనికి అనుకూలంగా, దీనికి కరెక్ట్గా తెలుస్తున్నటువంటి, అనుబంధంగా తెలుస్తున్న బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, chandrababu naidu పవన్ కళ్యాణ్ వెళ్ళారు కదా, వీళ్లతో పాటుగా రామ్మోహన్ నాయుడిని, పెమ్మసాని చంద్రశేఖర్ని వీళ్ళిద్దరినీ వెంట పెట్టుకుని వెళ్ళినట్టుగా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి అంతర్గత వర్గాలు కన్ఫర్మ్ చేసి చెప్పినటువంటి మాట.
పెమ్మసాని చంద్రశేఖర్,
ఇది అక్కడ వార్తాపత్రికలు వచ్చింది కాదు, మిగతా చోట్ల కాదు. మేము స్వయంగా మా నెట్వర్క్ ద్వారా తెలుసుకున్న సమాచారం ఏంటంటే పెమ్మసాని చంద్రశేఖర్ని, అదేవిధంగా రామ్మోహన్ నాయుడిని, వీళ్ళిద్దరినీ చ- chandrababu naidu వెంట పెట్టుకుని వెళ్ళాడు.
రామ్మోహన్ నాయుడు గారు ఢిల్లీ తీసుకెళ్లారు.
దీనికి కారణం ఏమై ఉంటుందంటారు?
సో ఇప్పుడు ఏదైతే వార్తలు వస్తున్నాయో ఆ కేంద్ర మంత్రి పదవులకు సంబంధించి పది అంటారు, అనేక రకాలైన ఊహాగానాలు. పది అనేది మాత్రం అతిశయోక్తే.
అవును
సో ఇక్కడున్న బలాన్ని బట్టి కానీ అక్కడున్న పరిస్థితుల రీత్యా కానీ తెలుగుదేశం పార్టీ ఏదైతే ఇప్పుడు అలయన్స్గా ఉన్నా కానీ chandrababu naidu గారు మాత్రం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన దాని గురించే మాట్లాడతారు.
అవును
పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ ఉన్నారు కాబట్టి ఆయన ఆయన పార్టీ గురించి మాట్లాడతారు. ఇక బీజేపీ అంటే కేంద్ర పార్టీ కాబట్టి ఇక అది వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు.
అవును
అయితే ఇక్కడ chandrababu naidu గారు ఏదైతే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా కావచ్చు, ఆయన మహా అడిగితే ఒక నాలుగు మంత్రి పదవులు అడగటానికి స్కోప్ ఉంటుంది.
అవును
నాలుగు కూడా అది చాలా పెద్ద నెంబర్ ఒక విధంగా.
అవును.
కాకపోతే ఎనిమిది అవన్నీ మాత్రం అసలు
అయితే జ జైపూర్ డైలాగ్స్ అనేటటువంటి ఒక క్రెడిబిలిటీ కలిగినటువంటి వార్తా సంస్థ అయితే ఎడ్యుకేషన్ మినిస్ట్రీ, స్పీకర్, దాంతోపాటుగా finance ministry, health ministry, ఈ మూడు నాలుగు శాఖలు కీలకంగా అడిగినట్టుగా అయితే చెప్తోంది.
అవును finance minister, అవును ఎన్
బట్ తెలుగుదేశం వర్గాలు ఏం చెప్తున్నాయంటే ఈరోజు కేవలం NDA meeting మాత్రమే, బహుశా రేపు పదవుల గురించి పంపకాల గురించి చర్చ ఉంటుందేమో, ఇప్పటికైతే మాకు సమాచారం లేదు, అలాంటిదైతే మేము ఇంతవరకు అడగలేదు, ఆ చర్చ రాలేదు, జస్ట్ ప్రధానమంత్రిని ఎన్నుకోవడానికి మాత్రమే సమావేశానికి పిలిచారని చెప్పేసి అయితే క్లియర్గా చెప్తున్నారు.
అవును అంతే. సో ఈ క్రమంలో ఒకవేళ ఊహాగానాలకు తగినట్టుగా ఉంటే కనుక జనసేన అధినేత ఏమైనా అడిగితే ఒక పదవి అయితే అడగడానికి ఆస్కారం ఉంటుంది ఉన్న ఇద్దరు ఎంపీలకు కాను.
ఖచ్చితంగా. అవును
సో బాలశౌరి గారు సీనియర్ మోస్ట్ కాబట్టి ఉన్నవారిలో మరొక ఆయన first time tea time Uday.
అవును అవును.
So ఈ క్రమంలో ఏమైనా వస్తే బాలశౌరి గారికి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇక మరి రామ్మోహన్ నాయుడు గారికి బీజేపీ గారి తరఫున అయితే పురంధేశ్వరి, అలాగే సీఎం రమేష్ గారు, వారిద్దరూ అనుభవం ఉన్నవాళ్ళు.
బీజేపీ తరపున అయితే పురంధేశ్వరి, అదేవిధంగా సీఎం రమేష్
సో ఈ క్రమంలో
వస్తే ఇద్దరికి రావచ్చు, లేదంటే ఒకరికి రావచ్చు.
పురంధేశ్వరి గారికి అయితే మోస్ట్లీ వచ్చే ఛాన్స్ ఉంది.
అవును.
లేదు ఇంకా ఏమైనా చూద్దాము అనుకుంటే సీఎం రమేష్ గారికైనా వచ్చే ఛాన్స్ ఉంటుంది. కానీ ఇద్దరికి వచ్చే ఛాన్స్ అయితే తక్కువ ఉంటుంది. సో ఈ క్రమంలో మొత్తం మీద ఎనిమిది వస్తాయి, పది వస్తాయి, ఆ విధంగా వస్తాయి అనేది మాత్రం ఇది ఊహాగానాలే.
ఎలాగో ఎలాగో తెలుగుదేశం పార్టీ నుంచి పెమ్మసాన్ని ఒక పక్క రామ్మోహన్ నాయుడిని తీసుకెళ్లారు కాబట్టి బహుశా వాళ్ళిద్దరికీ రావచ్చేమో.
కానీ రామ్మోహన్ నాయుడు గారిని కూడా ఇన్వైట్ చేశారు కాబట్టి సో ఇక్కడ మనం గుర్తించాల్సిన అంశం ఏంటి అంటే తెలుగు వారికి, అంటే తెలుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్కి ప్రాధాన్యత సంతరించుకుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ సీట్లు చాలా కీలకం కాబోతున్నాయి. ఇది చాలా అరుదుగా జరిగే ఘటన. సరే, మనకి ఏదైతే విభజన హామీలు కావచ్చు, పోలవరం కావచ్చు, ప్రత్యేక హోదా కావచ్చు, గతంలో వాళ్ళు ఇవ్వదలుచుకుంటే ఇచ్చేవాళ్ళు. కానీ ఇక్కడ వాళ్ళ సీట్ల బలంతో అప్పుడు అవకాశాలు లేకుండా పోయినాయి.
అవును,
జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కావచ్చు, దాని ముందు chandrababu naidu గారి హయాంలో కావచ్చు. సో ఇప్పుడు ఏంటి అంటే ఆ అరుదైన అవకాశం అయితే రావడానికి ఆస్కారం ఉంది.
మనకు వచ్చింది.
ఇది ఈ హామీలు.
ఇంకా మంత్రి పదవుల గురించి మనం మాట్లాడుకో మాట్లాడుకుంటే ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ అనేది, మంత్రివర్గ కూర్పు అనేది ఒకేసారి జరగదు.
అవునవును
ఇప్పుడు ఉన్నటువంటి మంత్రి పదవులు పూర్తిగా ఒకేసారి గంపగుత్తగా డే వన్నే ఇచ్చారు. కొంత ఖాళీలు పెడతారు, కొత్త పార్ట్నర్ రావటం కోసమో లేదంటే మరో దానికో మరో కారణాలకు కొంత ఖాళీ పెడతారు.
అవును
ఆ తర్వాత పునర్వ్యవస్థీకరణ ఉంటుంది రెండేళ్లకో మూడేళ్లకో ఖచ్చితంగా.
అవును ఖచ్చితంగా.
సో అప్పుడు కొంత ఇప్పుడు కొంత అనొచ్చు. ఒకేసారి ఒక్కోసారి ఒక్కో పార్టీకి ఒకేసారి ఇచ్చేసి ఇంకా లాస్ట్ వరకు ఇలాగే ఇంకా మీకు ఇచ్చేది లేదనొచ్చు. లేదంటే ఫస్ట్ కొన్ని ఇచ్చి వ్యవస్థ పునర్ పునర్వ్యవస్థీకరణలో మరికొన్ని ఇవ్వచ్చు. ఇలా రకరకాల అంశాలు ఉంటాయి కాబట్టి సో చంద్రబాబుతో పాటుగా పెమ్మసాని రామ్మోహన్ నాయుడు, బీసీ కోటలో రామ్మోహన్ నాయుడికి, మిగతా కోటాలో ఓసీ కోటాలో పెమ్మసానికి ఏమైనా వస్తే రావచ్చు. ఇంకా సీనియర్లు ఉన్నారు, బట్ ప్రస్తుతం అందుతున్న సమాచారం అయితే వాళ్ళిద్దరు ఉన్నారు కాబట్టి ఇవ్వచ్చేమో అనేటువంటి ఊహాగానాలు వస్తున్నాయి.
అవును వీరికి ఏమైనా అవునవును.
వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేస్తుంది నాలుగు.
సో ఇక్కడ ఏంటి అంటే సో ఇక్కడ ఏంటి అంటే ఈ అలయన్స్లో భాగంగా ప్రతి ఒక్కరిని కూడా సముదాయించవలసిన బాధ్యత ఉంటుంది. ఈ క్రమంలో ఏంటి అంటే చాలా బ్యాలెన్స్డ్గా వారిని కాదని వీరిని కాదని కాకుండా ఎవరికి వాళ్ళు నచ్చ చెప్పుకుంటూ జాగ్రత్తగా తీసుకువెళ్ళవలసిన బాధ్యత కూడా ఇక్కడ కన్వీనర్గా ఒకవేళ chandrababu naidu గారు కనుక, అవును, ఈ పదిహేను పార్టీలు కూడా ఏకతాటిపైనే ఉండాలి.
అవును, పది పదిహేను పార్టీలు మనకు కనిపిస్తున్నాయి ఇక్కడ క్లియర్గా.
ఏ ఒక్కరు హర్ట్ అయినా కానీ మరలా కూటమికి ఇబ్బంది అవుతుంది. సో ఈ క్రమంలో ఇవన్నీ కూడా జాగ్రత్తగా తీసుకోవాల్సిన బాధ్యత ఒకవేళ కన్వీనర్ పోస్ట్ అనేది కనుక chandrababu naidu గారికి వస్తే ఖచ్చితంగా తెలుగు వారందరూ కూడా, అంటే తెలుగు ప్రజలందరూ కూడా చాలా అదృష్టవంతులు అవుతారు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు. సో ఈ క్రమంలో ఇది ఒక శుభసూచకం.
పైగా ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, గంపగుత్తగా పది పదవులు ఒకేసారి ఆంధ్రప్రదేశ్కి ఇచ్చేటటువంటి అవకాశం లేదు. మనకన్నా ఎక్కువగా అక్కడ బీజేపీ గెలిచింది అంటే సహజంగా బీజేపీ పెద్ద పార్టీ కాబట్టి అక్కడ రెండు వందల నలభై సీట్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళ వాళ్ళకి ఎక్కువ ఇచ్చుకుంటారు.
అవును
ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కన్నా తెలంగాణలో బీజేపీ ఎనిమిది సీట్లు గెలిచింది కాబట్టి సో వాళ్ళకు కూడా ఇతోధికంగా ఇవ్వాల్సి ఉంటుంది.
అవును.
దక్షిణాదిని చూసుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి కొంచెం ఏమైనా ఇస్తే ఇవ్వచ్చు కానీ ఒకేసారి పది పదవులు ఇచ్చేటువంటి పరిస్థితి ఉండదు. బహుశా ఆ రోజు
సో ఇక్కడ అవును యూపీఏ టూలో అవును
యూపీఏ సెకండ్ సెకండ్ టర్మ్లో టూలో ఆంధ్రప్రదేశ్ నుంచే దేశవ్యాప్తంగా ఎక్కువ సీట్లు వచ్చాయి కాబట్టి దాదాపు ముప్పై ముప్పై రెండు ముప్పై సీట్ల వరకు వచ్చాయి కాబట్టి అప్పుడు పది మంత్రి పదవులు ఆంధ్ర తెలంగాణ కలిపి ఆ రోజు సోనియా గాంధీ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి సోనియా గాంధీ, అప్పుడే చిరంజీవి వంటి వాళ్ళు, జేడీ శీలం వంటి వాళ్ళు, రత్నప్రభ పనబ Panabaka Lakshmi వంటి వాళ్ళు, పురంధేశ్వరి వంటి వాళ్ళు, అదేవిధంగా కిల్లి కృపారాణి వంటి వాళ్ళు.
అవును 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 ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాబట్టి అప్పుడు ఆ విధంగా రావడం జరిగింది. పనబాక లక్ష్మి, Purandeswari గారు, అవును అవును వాళ్ళందరికీ కూడా కేంద్ర మంత్రి పదవులు వచ్చినాయి అంటే అప్పుడున్న పరిస్థితులు వేరు.
అవును
కాకపోతే ఇప్పుడు ఏంటి అంటే ఖచ్చితంగా మనకి మంత్రి పదవుల కంటే కూడా మనకి విభజన హామీలు, ప్రత్యేక హోదా, పోలవరం ఇట్లాంటివన్నీ కనుక ఖచ్చితంగా పూర్తి చేయగలిగితే మంత్రి పదవుల కంటే కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకి మంచి జరిగినట్లుగా మనం భావించవలసి ఉంటుంది.
అవును. సో ప్రస్తుతానికి అందుతున్న సమాచారం బట్టి చూసినట్లయితే ఎన్డీఏ సమావేశంలో ప్రస్తుతం ఎన్డీఏకి సంబంధించినటువంటి అంటే ప్రధానమంత్రిని బలపరుస్తూ ఆయన్నే మా నాయకుడు అని చెప్పేసి ఎన్నుకోవడం వరకే పరిమితం అవుతారు. బహుశా రేపెల్లుండిలో ఒకవేళ ఏమైనా ఆస్కారం అవకాశం ఉంటే మంత్రి పదవుల గురించి చర్చ వచ్చే అవకాశం ఉంటుంది. అది కూడా పది ఇరవై అంత సీన్ అయితే ఎక్కడా ఉండదు. వాళ్ళ వాళ్ళ సంఖ్యను బట్టి తెలుగుదేశం పార్టీకి మహా అయితే ఒక నాలుగు మంత్రి పదవులు అయితే కీలకంగా రావచ్చేమో. అది కూడా రెండు డైరెక్ట్ క్యాబినెట్, రెండు సహాయ మంత్రులు అని చెప్పేసి అంటున్నారు.
అవును,
అది కూడా ఒకేసారి ఇస్తారా, ఇప్పుడు కొన్ని ఇచ్చిన తర్వాత ఏమైనా ఇస్తారా అనేది తెలియదు.
ఇంకో విడతలో ఏమైనా వస్తుందా? సో
జనసేనకు మాత్రం ఒక మంత్రి పదవి ఖాయం కావచ్చేమో, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఒక మంత్రి పదవి ఖాయం కావచ్చేమో అని అయితే సమాచారం అయితే తెలుస్తోంది.
thank you.